నిజామాబాద్ జిల్లా రూరల్ నియోజకవర్గం డిచ్పల్లిలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అమృతపూర్ గంగాధర్ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డికి పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డికి పాలాభిషేకం చేసిన కార్యకర్తలు. డిచ్పల్లిలో కాంగ్రెస్ కార్యకర్తలు ఆనందం వ్యక్తం చేస్తూ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కళాశాల మంజూరు కోసం ఏర్పాటుకు కృషి చేసిన రూరల్ శాసనసభ్యులు డాక్టర్ భూపత్ రెడ్డికి డిచ్పల్లి మండల కాంగ్రెస్ అధ్యక్షులు అమృతపూర్ గంగాధర్ విలేకరుల సమావేశం నిర్వహించి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. రాబోయే స్థానిక గ్రామీణ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పనులు ప్రజలకు వివరించి కార్యకర్తలు కృషి చేసి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ, సర్పంచులను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవాలని కోరారు. గతంలో పనిచేసిన టీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలుగా ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదని, ఏడు లక్షల కోట్లను తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ అప్పులు మిగిల్చాడని అన్నారు. బీజేపీ పార్టీ మతతత్వాన్ని పార్టీ అని, కాంగ్రెస్ పార్టీ లౌకికవాద పార్టీ అని, అన్ని కులాలు, అన్ని వర్గాలు, అన్ని జాతులు, మతాల వారిని కలుపుకుపోతామని అన్నారు. ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలును కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరుస్తుందని అన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు శాంసంగ్ ధర్మగౌడ్, గొట్టిపాటి వాసు, గుడి నరేందర్ రెడ్డి, సాయిరెడ్డి, నీరడి దేవరాజ్, రామకృష్ణ, భాస్కర్, డాక్టర్ లింబాద్రి, మంద ఎగొండ, ఎడ్ల అనంతరావు, లక్ష్మి, గంగాధర్ గౌడ్, బూస సుదర్శన్, డాక్టర్ ఏజీ దాస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
సభ్యులైన రేకులపల్లి భూపతి రెడ్డి గారు ఆధ్వర్యంలో తెలంగాణ యూనివర్సిటీలో మేము ఎన్నో రోజులు ఎదురు చూస్తూ కలలు కంటున్న మా యొక్క యూనివర్సిటీలో ఈ యొక్క ఇంజనీర్ కళాశాలని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా యొక్క పట్టు వదలకుండా కృషి చేసిన మా యొక్క భూపతి రెడ్డి గారి ఆశీస్సులతో ఈ యొక్క తెలంగాణ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కళాశాలని ఈ two thousand twenty five twenty six నుండే తరగతులు ప్రారంభించడానికి వారు చేసిన కృషి, వారు ఇచ్చిన ఆర్డర్కు మేము వారికి ప్రత్యేకంగా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ యొక్క ఇంజనీరింగ్ కోర్సులో నాలుగు కోర్సుల మొత్తం కలిపి సీట్లు రెండు వందల అరవై నాలుగు సీట్లను కూడా ఈ యొక్క ఆగస్టు నుండే తరగతులు ప్రారంభించడానికి కృషి చేసిన మా యొక్క రూరల్ శాసనసభ్యులైన రేకులపల్లి భూపతి రెడ్డి గారికి మేము ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమంలో మా యొక్క రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలు మేము చెప్పకుండానే చేస్తున్నామంటే అది ఓన్లీ కాంగ్రెస్కి సాధ్యమవుతుంది. ఈ రోజు మా యొక్క పద్దెనిమిది నెలలు కంప్లీట్ రోజులలోనే మా యొక్క శాసనసభ్యులైన రేకులపల్లి భూపతి రెడ్డి గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ చేస్తూ ఆయన ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల క్షేమ క్షేమాలు, వారి యొక్క కోరికలను ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్న మా యొక్క మండలంలో ఉన్న ప్రతి ఒక్క గ్రామాన్ని సందర్శించి మొత్తం అభివృద్ధి కార్యక్రమాలకు పూజ చేసి భూమి పూజ చేసిన ఘనత కూడా మా పెద్దలు శాసనసభ్యులు భూపతి రెడ్డి గారికి దక్కుతుంది. మా యొక్క ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రేవంత్ రెడ్డి గారు అదే రోజు ఆరోగ్యశ్రీని ఐదు లక్షలు ఉన్నదాన్ని పది లక్షలు చేసిన ఘనత కూడా కాంగ్రెస్ ప్రభుత్వందే. ఈరోజు రెండు వందల యూనిట్లను కూడా కరెంటుని పేదవారికి కూడా ఉచితంగా ఇస్తున్నామంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమంలో ఒకటి. ఈ రోజు మా మహిళలు, మా అక్కలు ఆర్టీ బస్సులలో రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా టికెట్ లేకుండా, పైసలు లేకుండా వారికి ఉచిత ప్రయాణం ఇచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే. ఈరోజు రాష్ట్రంలో ఏ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా మన యొక్క రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు సన్న బియ్యం కూడా రేషన్ షాపుల ద్వారా కూడా సప్లై చేస్తున్నామంటే ఆ ఘనత కూడా మా యొక్క రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మా యొక్క రాహుల్ గాంధీ గారి ఆశీస్సులు, మా యొక్క శాసనసభ్యులు గారి భూపతి రెడ్డి గారి కృపతోని ఇలా మేము మా యొక్క మండల్లో సన్న బియ్య పంపిణీ గారి జరుగుతున్నది. మరియు ఇలా రాష్ట్రంలో మొత్తం కూడా రైతు భరోసా కూడా చేసిన ఘనత కూడా పన్నెండు వేల కాడికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వందే. ఇట్లా చెప్పుకుంటా పోతే మేము ఇచ్చిన ఆరు గ్యారంటీలు కాదు, ఇలా పది గ్యారంటీలు చెప్పకుండా కూడా మేము చేసిన ఘనత ఉన్నది. ఈ రోజు ఆ రోజు ఇందిరాగాంధీ ఉన్న ప్రభుత్వం అప్పుడంటే అప్పుడు ఎస్సీలకు కానీ, బీసీలకు కానీ, ఎస్టీలకు కానీ ఇల్లు కట్టించింది కాంగ్రెస్ అంటే, ఈ రోజు ఇందిరమ్మ రాజ్యంలో మళ్ళీ ఇందిరమ్మ గృహాలకు మేము ప్రతి విలేజ్లో ఇలా పద్దెనిమిది ఇరవై ఇండ్లకు మేము భూమి పూజ చేస్తూ మా యొక్క పేదవారికి ఇవాళ బిల్స్ కూడా సోమవారం నాడు కంప్లీట్ అయితే కూడా లక్ష రూపాయలు కూడా ఇలా అందరికీ అందజేసిన ఘనత కూడా కాంగ్రెస్దే. కాబట్టి ఈ టీఆర్ఎస్ వాళ్లకు కళ్ళు కనిపిస్తలేవు, బీజేపీ వాళ్ళకైతే వాళ్ళకు బిరుసులే తిరుగుతలేవు. కాబట్టి మేము చెప్పబోయేది ఏంటంటే రాష్ట్రంలో అప్పుడు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను అనుసరించే ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే అది కాంగ్రెస్ ప్రభుత్వంకే ఘనత చెందుతుంది. రాబోయే కాలంలో కూడా మా యొక్క డిచ్పల్లి మండలంలో ఎంపీటీసీలు కానీ, సర్పంచులు కానీ, జెడ్పీటీసీలను కానీ మా యొక్క మండలంలో ఉన్న ప్రజలు మమ్మల్ని అభివృద్ధి కార్యక్రమాలు చూసి మాకు ఓటేయాలని కూడా నేను ఈ యొక్క పత్రికా విలేకరుల సమక్షంలో మీకు అందరికి తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీకు ఇందిరమ్మ ఇండ్లు కావాలంటే, రేపు పేసి పెన్షన్లు కావాలంటే, మరి మేము మొన్న కూడా ఇప్పుడు జరుగుతున్నది రేషన్ కార్డుల పంపిణీ పది సంవత్సరాల నుండి ఈ యొక్క ఒక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏలిన టిఆర్ఎస్ ప్రభుత్వము, ఈ యొక్క కేసీఆర్ ప్రభుత్వము ఒక్కోలకు కూడా ఒక రేషన్ కార్డు ఇయ్యలే. మేము ఈరోజు ఎన్నో లక్షల మందికి లబ్ధిదారులకు, పేదవారికి వారికి ఇలా రేషన్ కార్డు ఇచ్చిన ఘనత అంటే ఇలా రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఏ విలేజ్లకు పోయినా రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుందంటే ఇలా మా యొక్క ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారికి ఈ ఘనత చెందుతుంది. కాబట్టి మా యొక్క భూపతి రెడ్డి గారు కూడా మొన్న మేము ఈ యొక్క కేఎన్ఆర్ గార్డెన్లను రేషన్ కార్డులను కూడా లబ్ధిదారులకు పంపిణీ కూడా చేసిండు. కళ్యాణ లక్ష్మి కానీ, ఈ యొక్క షాదీ ముబారక్ కానీ, సిఎంఆర్ ఫండ్స్ కానీ, ఎవరైనా ఎమర్జెన్సీ ఉంటే సీఎం దగ్గరికి వెళ్ళి ఫండ్స్ కూడా తెప్పించి ఇవాళ ప్రతి ఒక్క పేదవారికి ఆరోగ్యం గురించి ఏమైనా అయితే పట్టించుకుంటుండంటే మా యొక్క శాసనసభ్యులు పెద్దలు రేకులపల్లి భూపతి రెడ్డి గారే. మాకు ఈ రోజు దేవుళ్ళలాగా ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తే మా యొక్క రూరల్కి ఇలా ఒక దేవుళ్ళలాగా భూపతి రెడ్డి గారు శాసనసభ్యుడు అయినందుకు మాకు ప్రతి గ్రామంలో ఇలా హర్షిస్తున్నారు. కాబట్టి రాబోయే కాలంలో మీ అందరికీ ఈ యొక్క మండల ప్రజలకు నేను.